వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి వీర వనిత ఏదైతే మన రవణ సమాజం కోసం, ఈ ప్రజల కోసం, మహిళల కోసం పోరాటం చేసి వీర మరణం పొందిన తర్వాత ఆయన స్ఫూర్తితో ఏమాత్రం భయపడకుండా నేను పరిటాల రవి భార్యని, నేను పరిటాల రవి ఆశయాల్ని కొనసాగిస్తా, చిన్న బిడ్డల్ని దగ్గర పెట్టుకొని ఎంతమంది బెదిరించినా భయపెట్టినా భయపడకుండా నేను పరిటాల రవి భార్యని నిరూపించుకున్న వీర వనిత మన పరిటాల సునీతమ్మ గారికి, మరి హిందూపూర్ పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి గారికి, మరియు అనంతపురం శాసనసభ్యులు కందికుంట మన ప్రసాద్ దగ్గుబాటి ప్రసాద్ గారికి, అదే విధంగా సింధూర పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, పరిటాల రవి వాసులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇది ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలైంది మన రవన్న చనిపోయి. కానీ ఈ జన సముద్రం చూస్తూ ఉంటే అది దేవుడు ప్రజల బడుగు బలహీన వర్గాల గుండెల నుంచి పుట్టిన నాయకుడు మన పరిటాల రవన్న అనేది ఈ జన సముద్రంలోనే కనపడుతుంది. మరి పరిటాల రవన్న ఈ రోజు ఈ మహిళలు ఇంత స్వేచ్ఛగా ఇక్కడ తిరుగుతున్నారంటే ఆ కారణం రవన్న. ఎందుకంటే ఒక రాక్షస పాలన వచ్చింది. ఆ రాక్షస పాలనలో మహిళలు బయటికి రావాలంటే భయపడేవారు. ఆ రోజు నా చెల్లెళ్ళ కోసం, నా కుటుంబ సభ్యుల కోసం తన ప్రాణాలు సైతం బయట ప్రాణాలు సైతం పక్కన పెట్టి ఈ రోజు మన కోసం పోరాటం చేసిన నాయకుడు మన పరిటాల రవన్న. ఒక పక్క ఈ రాయలసీమను సస్యశ్యామలం చేయాలి. ఆల్మట్టి డ్యామ్ దగ్గరికి పోయి నిరస ఆ కాలంలోనే ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు కావాలన్న కోరుకున్న నాయకుడు మన పరిటాల రవన్న. ఇది ఏ అంశం రాజకీయంగా కానీ, విద్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఏ దానికో అయినా ఆయనకి సాటెవ్వరు లేరు మన రవన్నకు. మీకు తెలిసిన లేదో ఒక విషయం చెప్పాలి, ఇంతమందిలో నేను షేర్ చేసుకోవాల్సిన బాధ్యత నాకుంది. ఆయన తక్కువగా చదువుకున్నా మనుషుల్ని సర్వే చేయగలరు. ఈ మనిషి ఇదే, ఈ మనిషి ఇంతే. రాజకీయంగా రాజకీయంగా ఆయనని ఏ విధంగా ప్రేమిస్తారో, ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం తెలుసు, ద్వేషించే వాళ్ళని ద్వేషించడం కూడా తెలిసిన వ్యక్తి మన పరిటాల రవన్న. అంతేకాదు, ఇది ఇరవై సంవత్సరాల కిందట, అంటే రెండు వేలలోనేమో, రెండు వేలలో మా నాయనకు ఒక ఫోన్ వచ్చింది.
అన్నా పాపని ఎంపీటీసీగా పోటీ చేపిద్దామన్నా అన్నాడు. వద్దు రవి, ఇంకా ఆ పాప చదువుకుంటాంది, వద్దులే ఇప్పుడేం వద్దులే అన్నా. నీ రాజకీయ వారసురాలు ఆ పాపేనన్నా, ఎందుకన్నా ఆ పాపను పక్కన పెడతావు అంటే మనుషుల్ని సైకాలజీ, మనుషులు ఏంటి అని ఆయన ఉద్యమకారుడు కాబట్టి అప్పుడే గ్రహించగలిగిన నాయకుడు పరిటాల రవీంద్ర గారు. అంటే మనుషుల్ని ఏదో చదువుకున్నారు చదువుకున్నారంటే అంటే మనుషుల గురించి వీళ్ళు ఇదే ఇదే వీళ్ళు నమ్మాలి, వీళ్ళు నమ్మకూడదు, వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తానని తెలుసుకున్న వ్యక్తి పరిటాల రవీంద్ర గారు. ఒక పక్క నేను మొన్న శ్రీకాకుళం పోయా, నేను మంత్రిగా శ్రీకాకుళం పోతే మీరు ఏ కాన్స్టిట్యున్సీ అమ్మా అన్నారు. పెనుగొండ కాన్స్టిట్యున్సీ అంటే అది పరిటాల రవి గారి కాన్స్టిట్యున్సీ కదమ్మా, అది పరిటాల రవి గారి కాన్స్టిట్యున్సీ అన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పరిటాల రవి కుటుంబీకులు, పరిటాల రవి సేన అంటే పరిటాల వారసులు ఎప్పుడు ఎక్కడ చూసినా ఉన్నారు. అంటే మన వెళ్ళ ఇప్పుడు కూడా పరిటాల రవి గారు అసలు చనిపోనే లేదు. పరిటాల రవి గారు మన గుండెల్లోనే ఉన్నారని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదే మరి పెనుగొండ అంటే పరిటాల, పెనుగొండ అంటే తెలుగుదేశం. ఈ రోజు మా పార్టీ ఆఫీస్ లో కూడా ఘన నివాళులు అర్పించుకున్నాం. ఘన నివాళులు అర్పించుకొని పెనుగొండ నడి ఒడ్డున పరిటాల రవి గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం. మీరందరూ ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అక్కతో అడుగుతూ అడుగేసి పోరాటం చేసి అక్కను అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి పద్నాలుగు పంతొమ్మిది చూసాం. పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి సునీతమ్మ గారు చేసిన అభివృద్ధి కనపడుతుందే తప్ప మరి పంతొమ్మిది ఇరవై నాలుగున ఏం చేసిందో తెలుసు. అహర్నిశలు ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేద్దామనే ఆకాంక్ష తప్ప మొన్నటి రోజు అసెంబ్లీలో కూడా సార్ ఆ డ్యామ్ ఏదో చూడండి సార్, ఆ డ్యామ్ చూడండి సార్, డ్యాములో సార్ అది డ్యామ్ శాంక్షన్ చేసినప్పుడు ఆమె కన్నీళ్ళ ఆనంద బాష్పాలు అసెంబ్లీ సాక్షిగా తన కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అంటే మీకోసం అహర్నిశలు కష్టపడుతున్న పరిటాల సునీతమ్మక్కకు మనం ఎల్లవేళలా, పరిటాల శ్రీరామ్ బాబుకు, ఆ కుటుంబానికి ఎల్లవేళలా మనం అందరం అండగా ఉండాలి. ఇది ఒక మంచి ప్రభుత్వం. ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారు. మన రాయలసీమని సస్యశ్యామలం చేయబోతున్నాం. మరికొన్ని పరిశ్రమలు ఇక్కడ రాబోతున్నాయి. నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా మన మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీపం టూ సిలిండర్ ఇచ్చారు. అంతేకాకుండా ఇసుక, ఉచిత ఇసుక ఇచ్చారు. జగన్ భూ చట్టాన్ని రద్దు చేశారు. పండగ పొలం పిలిచింది పండగ వచ్చాయి. మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఐదేళ్లలో చేయింది, ఐదు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపించిన ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు మీ అందరితోనూ ఈ పాల్గొనే అవకాశం కల్పించిన మాకు కూడా అందరికీ జోహార్ పరిటాల, జోహార్ పరిటాల రవణ.